హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను Bunny Yadav. Welcome back to our channel Bunny Yadav vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. సో నిన్న వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది, మంచి కామెంట్స్ కూడా పెట్టారు. అంటే ఇంకా చేయమని కూడా కొంతమంది పెట్టారు కాబట్టి, సో ఇవాళ కూడా మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. అట్లా ఈ వీడియో కూడా ఆ వీడియో లెక్కనే చూసి మంచి లైక్స్ షేర్ చేస్తారని కోరుకుంటున్నా. అట్లనే ఇవాళ ఏందనంటే స్పెషల్గా కనిపిస్తున్నా ఇవాళ. ఏందనంటే, సో ఇవాళ నుంచి నాకు ఒక్క పొద్దు అన్నట్టు నెల రోజులు. సో సట్టి కదా, మీకు తెలిసి ఉంటుంది కొంతమందికి, కొంతమంది తెలియకపోవచ్చు. సో ఏంటంటే సట్టి ఇవాళ నుండి నెల రోజుల దాకా నాన్ వెజ్ బంద్, రోజు వెజ్జే. అందుకని ఇవాళ స్పెషల్ ఫస్ట్ రోజు కదా, అందుకే ఇవాళ వెజ్ నేను ఏం చేస్తున్నానంటే మేమైతే పాలకూర పప్పు చేస్తున్నాం. సో నా స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అట్లా చేసుకోండి. మీరు ఎట్లా చేస్తారంటే కొంతమంది కొన్ని కొన్ని విధాలుగా వండుకుంటారు కాబట్టి చెప్తున్నా నేను. సో ఈ వీడియో ఎందుకు అంటే అందరు ఇట్లనే చేసుకుంటారు కదా, ఎందుకు పెడుతున్నారు అనుకునేరు. సో ఏంటంటే అందరూ చేసుకుంటారు కావచ్చు, కాకపోతే నేను ఏంది స్పెషల్గా మీకోసం ట్రై చేస్తున్నా నేను స్పెషల్గా కొంచెం. <laughs> అంటే కొన్ని కొన్ని వంటలు నాకు కూడా తెలియకున్నా కానీ కొంచెం తెలుసుకొని చేస్తున్నా. ఓకే, వీడియో అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. సో నేనైతే ఈ పాలకూరలా పెసరపప్పుతోటి వేసి వండుతున్నా. సో ఎట్లా వండుతున్నా అనేది మీకు చూపిస్తా ఖచ్చితంగా. సో ఈ వంట అనేది ఎక్కడ అనుకుంటారు, మళ్ళీ మన పొయ్యి మీదనే చేస్తున్నా గట్లా. సో అది స్పెషల్. అందరు రోజు సిలిండర్ల మీద వండుకుంటారా, నేను పొయ్యి మీద చేస్తున్నా. పొయ్యి మీద చేసిన వంట నిజంగా సూపర్ ఉంటుంది. అట్లనే ఇంకా ఈ ఇంట్లో కాకుండా ఇంకా మట్టి దాంట్లో వండుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. అంటే నెక్స్ట్ తర్వాత వీడియోలో ఖచ్చితంగా అంటే వీడియోస్ కోసం అని కాదు, నేను ఎప్పటి నుండో అనుకుంటున్నా కొనుక్కోవాలి కొనుక్కోవాలని. బయట కూడా చూసిన, ఖచ్చితంగా కొనుక్కొచ్చుకుంటాను నేను కూడా. అంటే వంట చేసుకోవడానికి అన్నంకి ఒకటి, కూరకి అట్లా తీసుకొస్తా. అట్లా కూడా అవిటితో కూడా నేను వీడియో ఉంచుతాను నేను. అంటే వెనకట వండుకుందరు కదా, సో ఇప్పుడైతే అంటే వెనకట కుండలలో వండుకున్నారు కానీ ఇప్పుడు మనకు మన స్టైల్లో బగోన్ల టైప్లా కుక్కర్లు అట్లా ఇట్లా ఇక మన స్టైల్లో ఇప్పుడు రెడీ చేస్తారు మట్టితోటి. సో అట్లాంటివి నేను కొనుక్కొచ్చుకుంటాను నేను కూడా. అవిట్లలో కూడా వంట చేస్తాను నేను. ఓకేనా? ఓకే, వీడియో అయితే స్టార్ట్ చేస్తా, ఇప్పటికే లేట్ అవుతుంది. సో పాలకూర అయితే ఫస్ట్ కడుక్కోవాలి ఇట్లా, ఎందుకంటే అంటే కొంతమంది కోసిన తర్వాత కడుగుతారు కదా, ఇవి ఇట్లా కడుక్కుంటేనే మంచిగా. అంటే నాకు కూడా మొన్న మొన్న తెలిసింది ఇట్లా కడుక్కుంటేనే మంచిగా అని. నేను కూడా ఫస్ట్ అట్లనే కట్ చేద్దుంటే. సో ఇట్లా కడుక్కోవాలి ఫస్ట్, ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ ఇక్కడ మట్టి ఉంటుంది. అయితే పాలకూర కడుక్కున్నా, చిన్న చిన్నగా కోసుకోవాలి. కొంతమంది ఈ ఆకుల వరకు కట్ చేసుకుంటారు, కానీ ఇవి వేసుకుంటేనే మంచిగా. ఈ కాడలు కూడా వేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉల్లిగడ్డలు మిరపకాయలు వేసుకోవాలి. ఇలా మొత్తం మొగులు మొగులు. సో ఇప్పుడు మిరపకాయలు, నేను ఓన్లీ మిరపకాయలు వేసి ఎత్తున్నా, అంటే పచ్చిమిరపకాయలతో ఎత్తున్నా, కారపొడి ఎత్తలేను. కారపొడి వేసుకోవచ్చు. మంట సరిగ్గా మంటలేదు. పాలకూర అయితే కొంచెం గోలింది. ఇప్పుడైతే పెసరపప్పు వేసుకుంటున్నా.
అబ్బా. ఏంటి అట్లే నిల్చో, ఏంటి ఉప్పు వేసుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, కూరనైతే వండుడు అయిపోయింది. సో నేనైతే ఇప్పుడు టేస్ట్ చూడడానికి కోసం ఇక అన్నం పెట్టుకున్నా. తిన్న తర్వాత ఎట్లుందనేది చెప్తా. అట్లనే ఇగో మా చెల్లె కూడా ఎట్లుందనేది చెప్తా, కూర ఎట్లుందనేది. ఓకేనా? సో మన సబ్స్క్రైబర్లకి ఇది. ఓకే, నేను తిని చెప్తున్నా, కోతి నన్నే చూస్తుంది. మంచిగా ఉంది. దా. కలుపుకొని తినే చెప్పనా? గంత మెల్లగా కలిపితే ఎప్పుడు తింటావే?
ఉడుకుందే.
మా చెల్లె కూర టేస్ట్ చేయడానికి వచ్చింది ఇప్పుడు వీడియో. మొత్తం తిన్నాక చెప్పు ఎట్లుందని. ఎట్లుంది?
మంచిగా.
గలకి చెప్పు, మంచిగా ఉంది.
మంచిగా ఉంది.
మీరు కూడా ట్రై చేయుర్రు అని చెప్పు.
మీరు కూడా ట్రై చేయండి.
<laughs> ఇప్పుడే ఫస్ట్ వీడియో అంటాను నేను చూడు. నిజంగా కూర నిజంగా మంచిగా ఉంది, మంచిగా కుదిరింది. మిరపకాయలు బాగా కారం ఉన్నాయి. ఇవాళ వీడియో కొంచెం నిజంగా గాలి గాలి అయిపోయింది ఇవాళ. ఎందుకనంటే కోతులు ఇలా బాగా వచ్చినాయి ఫుల్ జామకాయలకు, అదొకటి. ఇవాళ మళ్ళీ వీడియో క్లారిటీగా, బాగా క్లారిటీగా అయితే వత్తలేదు, ఎందుకంటే మొగులైంది. సో ఇలా నిన్న అనుకోకుండా తీసిన వీడియో మంచిగా వచ్చింది. సో ఇలా మంచిగా ప్లానింగ్ కొద్ది మంచిగా చేయాలనుకున్నా. సో ఎట్లా వచ్చిందేమో, నాకైతే కొంచెం వీడియో అంత క్లారిటీగా అనిపించలేదు, కానీ చేద్దామని చెప్పేసి అయితే చేసిన. వీడియో ఎట్లుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అట్లనే ఈ కూర మీరు కూడా ట్రై చేయండి. నిజంగా కూర అయితే మంచిగా కుదిరింది ఇవాళ. జోక్గా నిజంగానే చెప్తున్నా, రాదు నవ్వకు నువ్వు. ఓకే, వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్ ఏం కావాలి, నెక్స్ట్ కుకింగ్ వీడియో ఏది కావాలో కింద కామెంట్ బాక్స్లో ఒక కామెంట్ అయితే చేయండి. ఓకే, బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.